శ్రీ లక్ష్మీ నరసింహ పరబ్రహ్మణే నమః. భద్రాద్రి దివ్యక్షేత్రంలో కొలువై ఉన్నటువంటి kalpavrukshanarasimha salagrama దివ్య సన్నిధిలో తప్పకుండా ఒక్కసారి దర్శనం చేసుకోండి. మన కుటుంబంలో ఏర్పడ్డటువంటి ఎలాంటి అశాంతి అయినప్పటికీ కూడా, ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు, అన్యోన్య దాంపత్యానికి సంబంధించిందిగా ఇలాంటి ఎలాంటి సంకల్పం అయినప్పటికీ కూడా తప్పకుండా ఇక్కడ స్వామి అనుగ్రహం చేత అవన్నీ కూడా పరిపూర్ణంగా నెరవేరేటువంటి అవకాశం ఉంది. కొన్ని వేలాది మంది ప్రతినిత్యం భద్రాద్రి దివ్యక్షేత్రంలో కోరిన కోరికలు తీర్చే kalpavrukshanarasimha salagrama దివ్య సన్నిధికి ప్రతినిత్యం కూడా స్వామిని దర్శిస్తూ స్వామి యొక్క వైభవాన్ని ఇక్కడ ప్రదక్షిణ ద్వారా వాళ్ళ వాళ్ళ అభీష్టాలు నెరవేర్చుకుంటూ ప్రతినిత్యం కూడా తండోపతండాలుగా భక్తులు రావడం జరుగుతుంది. మీరు కూడా మీ జీవితంలో మార్పు కావాలి, ఖచ్చితంగా మన కుటుంబం బాగుండాలి అనేటువంటి సంకల్పాన్ని ఉన్నట్లయితే తప్పకుండా ఒకసారి భద్రాద్రి దివ్యక్షేత్రంలోని కోరిన కోరికలు తీర్చే kalpavrukshanarasimha salagrama దివ్య సన్నిధిని దర్శించండి, తరించండి.